అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. వాస్తవంగా చెప్పాలంటే జన సైనికులు అంటేనే నాకు తెలిసినంత వరకు యథార్థవాదులు, ముక్కుసూటిగా ఉంటారు, పోరాట యోధులు అనేది నేనైతే గుర్తించాను. కానీ విచిత్రంగా నేను నాకు కింద వీడియోలో, అంటే పొద్దున పోస్ట్ చేసిన వీడియోలో ఒక 10 కామెంట్లు వచ్చినాయి, mahasena Rajesh గురించి ఒక వీడియో చెయ్యి అని చెప్పేసి. సరే, నా సబ్స్క్రైబర్స్ అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ తోటే సమానం, అసలు ఏం జరిగిందని చెప్పేసి చూశాను. చూస్తే ఎక్కువగా జనసైనికులు మహాసేన రాజేష్ని ట్రోల్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి ఈ విషయం మీద. అంటే mahasena Rajesh చెప్పింది ఏంటి అంటే, నేను జనసేనకి మద్దతు ఉపసంహరిస్తున్నాను, ఆయన ఎక్కడైతే పోటీ చేస్తాడో ఆ పోటీ చేసే స్థానాల్లో జనసేనకు ఓటు వేయొద్దు, వైఎస్ఆర్సీపీకైనా ఓటు వేయండి అని చెప్పి చెప్తాను అని చెప్పి ఆ వీడియోలో ఆయన పోస్ట్ చేస్తే దాన్ని వీళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు. అసలు ఇక్కడ మీరు నాకు నవ్వు వస్తుంది మిమ్మల్ని చూస్తే నిజంగా. అంటే మీరంతా నాకు గౌరవం ఉంది, తప్పు లేదు. అతను ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్. వాస్తవంగా చెప్పాలంటే నేను కూడా అదే అనుకోండి. మాకు నిద్రలేస్తే తిండి కానీ పీల్చే శ్వాస కానీ ఏదైనా లైక్లు, కామెంట్లు, వ్యూస్. అప్పుడప్పుడు ఏంటంటే ఇలాంటి జిమ్మిక్కులు చేయాల, తప్పదు. ఏదో ఒక జిమ్మిక్ వీడియో పెట్టడం, వ్యూస్ పెంచుకోవటం, ఎందుకంటే ఛానల్ పడిపోద్ది. ఇట్లా నాలాగా నా వీడియోస్లో చాలామంది కింద కామెంట్లు పెడుతుంటారు. అట్లా ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు చెప్తే పెద్ద వ్యూస్ రావు. అప్పుడు ఏం చేయాలి? సెన్సేషనల్ క్రియేట్ చేయాలి. ఆ సెన్సేషనల్ క్రియేట్ చేసినప్పుడు వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఛానల్ వైరల్ అయిపోద్ది ఆటోమేటిక్గా. ఇప్పుడు కరెక్ట్ సిచ్యువేషన్ ఏంటి? జనసేనని టార్గెట్ చేయాలి. జనసేనని టార్గెట్ చేస్తే ఆటోమేటిక్గా వైరల్ అయిపోతాం, మనం గొప్పలు అయిపోతాం, ఛానల్ పెరుగుద్ది, వ్యూవర్షిప్ పెరుగుద్ది, రెవెన్యూ పెరుగుద్ది. ఇది ఆయన వ్యూహం అయ్యి ఉండొచ్చు, అదేం తప్పు కాదు. ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్గా అతను చేసుకోవడంలో, అతని ఛానల్ డెవలప్ చేసుకోవడంలో, అతని వ్యూస్ కోసం అతను కష్టపడడంలో తప్పులేదు. నేనైనా నా వ్యూస్ కోసం, నేను మంచి కంటెంట్ కోసం ప్రయత్నిస్తూనే ఉంటాను. అయితే దీంట్లో ఎవరు ఎంచుకునే మార్గం వాళ్ళకు ఉంటుంది. అతను కాంట్రవర్సీ ద్వారా నా ఛానల్ వ్యూవర్షిప్ రావాలనుకోవచ్చు, నేను సాఫ్ట్ కార్నర్లో నా ఛానల్ వ్యూవర్షిప్ రావాలనుకోవచ్చు, ఎవరిది మార్గం వాళ్ళది. కానీ మీరు ఆయన గురించి ఏదో గొప్పగా అంటే ఆయన చెప్పినంత మాత్రాన టీడీపీ మీకు దూరం అయిపోద్దా? పొత్తు ధర్మాన్ని విస్మరిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి ఆయనకి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తెలంగాణలో బర్రెలక్క అని చెప్పి ఒక అమ్మాయి పోటీ చేసింది ఇండిపెండెంట్గా తెలంగాణ అసెంబ్లీలో.
నేను కూడా ఆ అమ్మాయి గెలిచేస్తుంది అనుకున్నా. ఆ అమ్మాయికి సంబంధించి కూడా 2 వీడియోస్ చేశా, ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఓటేయండి అని చెప్పి. చాలామంది వెళ్ళారు అక్కడికి. హైకోర్టు మాజీ జడ్జిలు అయితేమి, జేడి లక్ష్మీనారాయణ గారు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు వెళ్ళిపోయినాయి. దాదాపుగా వందల సంఖ్యలో ఆ అమ్మాయికి సపోర్ట్ చేశారు. ఆ రాష్ట్రంలో ప్రతి వీధిలో ప్రతి దగ్గర అదొక చర్చ అయింది. తీరా ఆ అమ్మాయికి వచ్చిన ఓట్లు ఎన్ని? 5,000 ఓట్లు. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంతా ఎలా ఉంటుందంటే కూరలో కరివేపాకు, ఒక రకంగా చెప్పాలంటే ఆవగింజంత, అది లేకపోతే రుచి ఉండదు. కాబట్టి ఒక రాజకీయ పార్టీ దాంట్లో అంటే ఒక మన వంటకం ఉంటుంది, దాంట్లో కరివేపాకు ఆవాలు లేకపోతే ఏమవుతుంది, కొంచెం టేస్ట్ తగ్గద్ది, ఆ స్మెల్ తగ్గద్ది. ఆ స్మెల్ బాగుండాలా, రుచి బాగుండాలంటే అవి వెయ్యాలి. కాబట్టి ఈ సోషల్ మీడియా కూడా రాజకీయ పార్టీలకు అవసరం అంతే. అంతేగాని వీటి వల్ల తెగేది తెల్లారేది, వీళ్ళు చెప్తే ఏదో అయిపోద్ది అనేది అయితే భ్రమ అదంతా. కాకపోతే ఎప్పుడు కూడా ప్రాంతీయ పార్టీలో ముఖ్యంగా ఓటేసేది స్థానిక నాయకత్వం గురించి కూడా కాదు, కేవలం ఏంటంటే ఆ పార్టీ అధినేత గురించి చూసే ఓటేస్తారు. ఇక్కడ మీరు ఈ రాజేష్ మహాసేన గురించి అంత పెద్ద గొప్పగా ఊహించుకోవాల్సినంత అవసరం లేదు. ఆయన చెప్పినంత మాత్రాన ఓడిపోతామా, లేకపోతే ఆయన కూటమిని విచ్ఛిన్నం చేయడానికి ఏమన్నా ప్రయత్నిస్తున్నాడా, లేకపోతే వైసీపీకి అమ్ముడు పోయాడా, ఇంత పెద్ద మాటలు మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ సిల్లీ. సోషల్ మీడియాలో ఎవరైనా ఒక యూట్యూబర్గా ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసుకుంటేనే వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఆ ఛానల్ బతకద్ది. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి చెప్పలేదు అని మీరు ఎట్లా అనుకుంటారు చెప్పండి? చాలా సందర్భాల్లో చెప్పుంటాడు. నేను కూడా ఒక వీడియో చేశాను, తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందించి రాజేష్ మహాసేన లాంటి గొప్ప నాయకుడిని తీసుకొచ్చుకొని కొద్ది రోజులు ట్రైనింగ్ ఇవ్వండి, ఆయనకి పొత్తు ధర్మం గురించి, పార్టీలతో ఎలా ఉండాలి, రాజకీయంగా ఎలా ఎదగాలి అనేది కొంచెం చెప్పండి అని కూడా నేను కూడా ఒక వీడియో చేశాను. దానికి తగ్గట్టుగానే స్పందించి ఉంటారు వాళ్ళు. అంటే నేను ఒక్కనే కాదు, చాలామంది చెప్పారు, స్పందించి ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అనేక మాటలు ఆయనకి చెప్పుంటారు. కానీ ప్రతి క్షణం కాపలా కాసుకొని కూర్చొని ఉండలేరు కదా. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం సంయమనం పాటించండి. తెలుగుదేశం పార్టీకి కూడా చాలా సమస్యలు ఉంటాయి, పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలా సమస్యలు ఉంటాయి. నిద్రలేసి ఇప్పుడు ఈ పొత్తుకు సంబంధించి అభ్యర్థుల గెలుపు, ఈరోజు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్సీపీ ఎన్ని అక్రమాలకు పాల్పడుతుందో వాటన్నిటినీ కూడా వాళ్ళు ఎదుర్కోవాలి, ప్రచారం నిర్వహించుకోవాలి, అభ్యర్థులను గెలిపించుకోవాలి. వాళ్ళ నెత్తిన ఒక కుంపటి పెట్టుకొని నిజంగా చెప్పాలంటే చావు బతుకుల మధ్య పోరాడుతున్నారు.
ఈ సందర్భంలో అతనేదో పాపం ఇట్లాంటి ఇది చేస్తే మీరు దానికి బెంబేలు ఎత్తిపోయి తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేయడం అనేది నాకు తెలిసినంత వరకు కొంచెం ఆలోచించుకోండి. మీరు మంచి పిల్లలు, మీరు చాలా చాలా ఇప్పుడు గొప్పగా ఎదిగారు కూడా. మీరు కొంచెం ఆలోచించండి. ఆలోచించి అతని గురించి కొంచెం అధ్యయనం చేసి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తే బాగుంటుంది. ఒక్కరోజు ఓపిక పట్టండి, మంచి రిజల్ట్ వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. రాకపోయినా దాని గురించి మీరు పెద్ద బెంబేలు ఎత్తి భయపడాల్సిన విషయం ఏం లేదు. నేను ఆల్రెడీ ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.